జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. మనం ఈరోజు 24వ అధ్యాయం, కార్తీక పురాణంలోని 24వ అధ్యాయం కథని విందామండి. అంబరీషుడు ద్వాదశి వ్రతం చేయడం. అంబరీషుల వారు ద్వాదశి వ్రతాన్ని ఎలా చేశారు అనేది మనం ఇప్పుడు విందామండి. అత్రి మహాముని మరల అగస్త్యమునితో, ఓ కుంభసంభవ, కార్తీక వ్రత ప్రభావమున ఎంత వివరించినను ఎంత విననను తనివి తీరదు. ఈ కథలు నేనెంత చెప్పినా నువ్వెంత విన్నా తనివి తీరదని చెప్తూ నాకు తెలిసినంత వరకు వివరింతును, ఆలకింపుము అని చెప్పి చెప్పారు. చెప్తూ గంగా గోదావరి మొదలగున్న నదులలో స్నానం చేసినందువలనను సూర్య చంద్ర గ్రహణముల సమయంలో స్నానాదులనరించినంతను ఎంత ఫలము కలుగునో శ్రీమన్నారాయణుని నిజతత్వమును తెలిపెడి కార్తీక వ్రతమందు శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మములు చేయువారికి అంతే ఫలము కలుగును. అంటే ఈ కార్తీక మాసం వ్రతం చేసిన మొత్తం ఫలితము ఒక ఎత్తైతే, శుద్ధ ద్వాదశి నాడు భక్తి శ్రద్ధలతో దాన ధర్మాలు చేసి శ్రీమన్నారాయణుడిని ద్వాదశి వ్రతము చేస్తే ఫలితం ఇంతకు 1000 రెట్లు ఉంటుందని ఇక్కడ అత్రి మహాముని చెప్పడం మొదలుపెట్టారు. చెప్తూ ఏం చెప్పారంటే, ఇంకా ఆ ద్వాదశి నాడు చేసిన సత్కర్మ ఫలము ఇతర దినములలో చేసిన ఫలముల కంటే 1000 రెట్లు ఎక్కువ ఉంటుంది. అంటే ఎవరైనా సత్కర్మ అంటే మంచి కర్మ ఎవరైతే చేస్తారో, మంచి కర్మ అంటే ఏంటండి, ఎవరికైనా భోజనం పెట్టడం, ఎవరికైనా ధన సహాయం కావాలంటే చేయడం, మాట సహాయం కూడా అలాంటి ఫలితాన్నే ఇస్తుంది. అంటే మనం అనుకుంటాం కడుపుకి తిండి పెడితే సరిపోతుందని, కాదండి. ఎవరికైనా ఒక కష్టం వచ్చింది, అలాంటప్పుడు ఒక మంచి ఓదార్పు, నీకు ఏం కాదు అంటే ఎవరైనా పరమాత్మతో ఒక అవినాభావ సంబంధం ఉన్న వ్యక్తి ఏం పర్వాలేదు, దేవుడు చూసుకుంటాడు, ఇబ్బంది ఏం లేదు, మన పని మనం చేస్తూ దైవానికి వదిలేస్తే ఆయన చూసుకుంటాడు అని గుండె నిబ్బరాన్ని, గుండె ధైర్యాన్ని ఇవ్వడం కూడా అది 1000 రెట్లు ధనాన్ని ఇచ్చినంత కంటే కూడా ఎక్కువ ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ద్వాదశి వ్రతము చేయు విధానం ఎట్టిదో చెప్పెదను వినుము. కార్తీక శుద్ధ దశమి రోజున పగటిపూట మాత్రమే భుజించి ఆ మరునాడు అనగా ఏకాదశి రోజున ఏ వ్రతము చేయక శుష్కోపవసానము నుండి ద్వాదశి గడియలు వచ్చిన తర్వాతనే భుజింపవలెను. ద్వాదశి గడియల్లో మాత్రమే తింటారండి ఈ వ్రతంలో, ఈయన చెప్పిన వ్రతంలో. దీనికి ఒక ఇతిహాసము కలదు, దానిని కూడా వివరించెదను, సావధానుడవై ఆలకింపమని ఇట్లు చెప్పుచున్నారు. అంటే ఇది ఏంటి, ఈ కథ ఏంటి అని అంటే, అంబరీషుడు ద్వాదశి వ్రతాన్ని ఏ రకంగా చేశాడో ఈయన ఇక్కడ మనకు వివరిస్తున్నారండి. పూర్వము అంబరీషుడను రాజు కలడు. అతడు పరమ భాగవతోత్తముడు.
ద్వాదశి వ్రత ప్రియుడు అంబరీషుడు ప్రతి ద్వాదశి నాడు తప్పకుండా వ్రతం చేయుచుండేవాడు. ఒక ద్వాదశి నాడు ద్వాదశి గడియలు స్వల్పంగా ఉండేవి. అంటే మనకు తిథులలో చూస్తే మామూలుగా సూర్యోదయానికి ఒక తిథి ఉంటుంది, మధ్యాహ్నానికి అలా మారుతూ ఉండే రోజులు ఉంటాయి. అంటే మళ్ళీ 24 గంటలు, 24 గంటలు ఒక తిథి ప్రకారంగా చూసుకుంటే, అలా అంబరీషుడు చేసే రోజుల్లో ద్వాదశి గడియలు కొంచెం వరకే ఉన్నాయన్నమాట. అందుకని ఆయన ఏం చేశారంటే ఆ రోజు పెందల కడనే వ్రతం ముగించుకొని బ్రాహ్మణ సమారాధన చేయదలిచి సిద్ధముగా ఉండెను. అదే సమయంలో అచ్చటికి కోపస్వభావుడగు దుర్వాసుడు వచ్చెను. దుర్వాస మహాముని వచ్చారు. అక్కడికి వచ్చి అంబరీషుడు ఆ మునిని గౌరవించి ద్వాదశి గడియలలో పారాయణ చేయవలేను కాన తొందరగా స్నానానికి ఎగి రమ్మనమని కోరెను. తొందరగా స్నానం చేసి రండి అని దుర్వాసుడిని అంబరీషుడు వేడుకున్నాడు. వేడుకుంటే అతనేమన్నాడు, దుర్వాసుడు అందుకు అంగీకరించి సమీపంలో గల నదికి స్నానానికే వెడలెను. అంబరీషుడు ఎంతసేపు వేచి ఉన్నను దుర్వాసుడు రాలేదు. అంటే ఆయన అక్కడ మళ్ళీ సంధ్యానుష్ఠానం అవన్నీ చేసుకుంటూ మరిచిపోవడం ఏదో జరిగి రాలేదు. టైంకి రాకపోయేసరికి ఇక్కడ ఏమైతుంది, ద్వాదశి ఘడియలు దాటిపోవచ్చున్నవి. అందుచేత అంబరీషుడు తనలో తాను ఇట్లు అనుకొనెను, ఇంటికొచ్చిన దుర్వాసుని భోజనానికి రమ్మని పిలిచి, ఎవరినైనా భోజనానికి రమ్మని వాళ్ళని అశ్రద్ధ చేయడం అంటే ఏంటంటే వాళ్ళు వచ్చే ముందే మనం తినేయడం, దాన్ని అశ్రద్ధ చేయడం అంటారు. ఇప్పుడంటే ఎవరు అది పట్టించుకోవట్లేదు, కానీ పూర్వం రోజుల్లో అలా కాదు. మహాపాపంలో పాపాలలో కల్లా పెద్ద పాపం అది. ఎవరినైనా భోజనానికి రండి అని వాళ్ళు రాకముందే వీళ్ళు తినేయడము ఇప్పుడు లేని పట్టింపు, ఇప్పుడు అసలు లేదు, దాని గురించి ఎవరు పట్టించుకోవట్లేదు. మా బాబు ఆఫీస్కి వెళ్ళాలండి, మా కోడలు ఉద్యోగానికి వెళ్ళాలి, వాళ్ళు వెళ్ళిపోయారు, మేము ఉన్నాంకా అంటారు. అక్కడ అలా కాదు. ఇంటి యజమాని ఎవరైతే ఉన్నారో ఎవ్వరూ తినకూడదు. ఆ ఇంటికి పిలిచిన అతిథి వచ్చి ఆయన తినేదాకా ఎవరు ఆయనతో పాటు ఇప్పుడు అందరు కలిసి కూర్చొని తింటున్నారు. ఇప్పుడు పద్ధతి వేరు, కానీ అప్పట్లో అలా కాదు. అందుకని ఇక్కడ ఏం జరిగింది, ఆ ముని నదికి స్నానానికి వెళ్ళి ఇంతవరకు రాలేదు. బ్రాహ్మణునికి ఆతిథ్యం ఇస్తానని మాట ఇచ్చి భోజనం పెట్టకపోవటం మహాపాపం. అది గృహస్థునకు ధర్మం కాదు. ఆయన వచ్చు వరకు ఆగిన ద్వాదశి గడియలు దాటిపోవు. ఎందుకంటే ఇక్కడ ఏంటి, వ్రతంలో ద్వాదశి గడియల్లోనే తినాలి భోజనం, వ్రతభంగమగును. ఈ మహాముని మహాకోప స్వభావం కలవాడు, దుర్వాసుడు మహాకోపం కలవాడు అనమాట. ఆయన రాకుండా నేను భుజించిన నన్ను శపించును, నాకేమీ తోచుకున్నది. బ్రాహ్మణ భోజనము అతిక్రమించరాదు. అంటే బ్రాహ్మణుణ్ణి భోజనానికి రమ్మని అది అలా దాటేసి నేను తినకూడదు అని ఆయన క్షోభపడుతున్నారు, ఏం చేయాలో అర్థం కాక. ద్వాదశి గడియలు మించిపోకూడదు. గడియలు దాటిపోయిన పిదప భుజించిన ఎడల హరిభక్తిని వదిలిన వాడగును. అంటే ఇప్పుడు భోజనం చేసేస్తే హరిభక్తి చేయకపోతే ఆ హరిభక్తిని వదిలేసినట్టు అవుతుంది. తింటే దుర్వాసుడికి కోపం వస్తుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆయన. ఏకాదశి నాడున్న ఉపవాసము నిష్ఫలమగును. ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు, ఇక్కడ రెండు విధాలు ఈయన బాధపడుతున్నాడు. ఏమని? ద్వాదశి విడిచి భుజించిన భగవంతునకు, భోజనము చేసిన దుర్వాసుడకు కోపము వచ్చును. అదియును కాక ఈ నియమమును నేను అతిక్రమించిన ఎడల వెనకటి జన్మలందు చేసిన పుణ్యం కూడా నశించిపోతుంది. ఇప్పుడు ఏంటి దీనివల్ల అంటే, ఇప్పుడు పాపం రావడం కాదు, అంతకు ముందు ఈయనకి ఏదైతే పుణ్యం వచ్చిందో ఇవి చేయడం వల్ల ఆ పుణ్యం కూడా పోతుందని ఆయన బాధపడుతున్నారు. దానికి ప్రాయశ్చిత్తం లేదు అని ఆలోచించి బ్రాహ్మణ శాపమునకు భయం లేదు అనుకున్నాడనమాట. బ్రాహ్మణ శాపం నేనేం భయపడను, కానీ ఆ భయమును శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు అనుకున్నాడు. అంటే ఆ భయము నాకు ఉంది, కానీ అది శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు అనుకొని, కావున ఆ భయము శ్రీ మహావిష్ణువే పోగొట్టగలడు, కావున నేను ద్వాదశి గడియలలో భోజనము చేయుటయే ఉత్తమం, అయినను పెద్దలతో ఆలోచించటం మంచిది అని సర్వజ్ఞులైన కొందరు పండితులను రావించి వారితో ఇట్లు చెప్పాను. అంటే ఇక్కడ చూడండి, అతను నిర్ణయం తీసుకోగలడు, కానీ ఏమనుకున్నాడు, పెద్దవాళ్ళు ఉన్నారు కాబట్టి రాజ్యంలో పెద్దవాళ్ళని పిలిపించుకున్నాడు. పిలిపించుకొని వాళ్ళకి చెప్పాడు, నన్ను ఏం చేయమంటారు అని అడుగుతున్నాడు పాపం. ఓ పండిత శ్రేష్ఠులారా, నిన్నటి దినమున ఏకాదశి ఒకటి చేత నేను కటిక ఉపవాసం ఉంటిని. ఈ దినమున స్వల్పంగా మాత్రమే ద్వాదశి గడియలు ఉన్నాయి. మామూలుగా ద్వాదశి పూర్తిగా ఉండుంటే ఇబ్బంది ఏమి ఉండేది కాదు, కానీ ద్వాదశి గడియలు కొంతసేపే ఉన్నాయి. ద్వాదశి గడియలలో భుజించవలయనున్నది. ఇంతలో నా ఇంటికి దుర్వాస మహాముని వచ్చేసిరి. ఆ మహామునిని నేను భోజనానికి ఆహ్వానించి అందుకు ఆయన అంగీకరించి నదికి స్నానార్థమై వెళ్ళి ఇంతవరకు రాకుండెను. ఇప్పుడు ద్వాదశి గడియలు దాటిపోచున్నవి. బ్రాహ్మణుణ్ణి వదిలి ద్వాదశి గడియల్లో భుజింపవచ్చునా, లేక వ్రతభంగమును సమ్మతించి ముని వచ్చే వరకు వేచి ఉండవలునా? ఈ రెండింటిలో ఏది ముఖ్యమైనదో తెలపవలసిందని కోరెను. అంతట ధర్మజ్ఞులైన ఆ పండితులు ధర్మశాస్త్రములను పరిశోధించి విమర్శన ప్రతి విమర్శన చేసుకుని, అంటే వాళ్ళే మళ్ళీ ఒకవేళ విమర్శ వస్తే ఏంటి, ప్రతి విమర్శ వస్తే ఏంటి, అనుకూల విమర్శ వస్తే ఏంటి అనేది చూసుకుంటున్నారు. దీర్ఘంగా ఆలోచించి అప్పుడు ఏం చెప్పారంటే, మహారాజా, సమస్త ప్రాణకోటిలకు గర్భకుమారములందు జఠరాగ్ని, అంటే మన కడుపు, అంటే మనం ఇంత చేస్తోంది ఎందుకు అంటే జఠరాగ్ని రూపమున రహస్యముగా నున్న అగ్నిదేవుడే జఠరాగ్నిలో ఉన్నాడు అని చెప్పి అగ్నిదేవుడు ఆకలిని పుట్టించి ప్రాణులను భుజించి, అంటే ప్రాణులు భుజించిన చతుర్విధాన్నములు వచనమును గావించి దేవేంద్రియాదులను దేహేంద్రియాలకు అంటే మన ఇంద్రియాలన్నిటికీ శక్తిని ఒసంగుతున్నాడు ఆయనే. మనం చేస్తున్న భోజనాన్ని శక్తిగా రూపొందించి ఇస్తోంది అగ్ని అని చెప్తూ ప్రాణవాయువు సహాయంతో జఠరాగ్ని ప్రజ్వలిల్లుతున్నది. అక్కడ ఏమవుతుంది? ప్రాణవాయువు సహాయంతో అంటే మనం తినే ఆహారంతో జఠరాగ్ని ప్రజ్వలిల్లును. అది చెలరేగిన కుద్బుద్రి దాహము ఇవన్నీ కూడా ఆకలి దాహం కూడా దానివల్లే కలుగుతున్నాయి. ఆ తాపము చల్లారవలనన్న అన్నము నీరు పుచ్చుకొని శాంతపరచవలేను. శరీరమునకు శక్తి కలుగజేయువాడు అగ్నిదేవుడు. దేవతలందరికంటే అధికుడై దేవపూజ్యుడైన వాడు అగ్నిదేవుడు. అందరూ సదా పూజింపవలేను. గృహస్థు ఇంటికి వచ్చిన అతిథి కడజాతి వాడైనను భోజనం అంటే ఒకవేళ కడజాతి వాడైనా పర్వాలేదు అనుకోవడానికి లేదు. ఇక్కడ ఏ జాతి వాడు జాతి వాడితో సమానం లేదు. వచ్చిన వాడికి మనం పరమాత్మగా అనుకొని భోజనం పెట్టవలసిందే అని చెప్తున్నారు ఇక్కడ. భోజనం ఇటుదవలనని చెప్పి వానికి పెట్టకుండా తినరాదు. అలా మనం వాళ్ళకి పెట్టకుండా తినరాదు. అందులోనూ వేద వేదాంగ విద్యా విశారదుడును మహాతపస్శాలియు సదాచార సంపన్నుడును అయిన దుర్వాస మహాముని భోజనానికి పిలిచి వానికి పెట్టకుండా తాను భుజించుట వలన మహాపాపము కలుగును. అందులో మామూలు ఆయన కాదు కదా ఆయన అని చెప్తూ అందువలన ఆయుక్షీణము కలుగును. అంటే ఎవరినైనా ఇంటికి అతిథిని పిలిచి వాళ్ళకి పెట్టకుండా మనం తింటే మన ఆయుష్ క్షీణమవుతుంది అని చెప్తున్నారు. దుర్వాసుడంతటి వానిని అవమానమనరించి పాపము సంప్రాప్తమగును. అలాంటి వారిని కనుక అవమానిస్తే మనకి పాపం చుట్టుకుంటుంది అని విశదీకరించారు పెద్దవారు. ఇట్లు స్కాంత పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహాత్మ్యమందలి 24వ రోజు పారాయణం సమాప్తము. ఇప్పుడు మనకి ఇందులో కథలో తెలిసింది ఏంటంటే, ఎవరైనా మనం ఇంటికి భోజనానికి పిలిస్తే వాళ్ళని అశ్రద్ధ చేసి వాళ్ళని నిర్లక్ష్యం చేసి మనం తినకూడదు అనే విషయాన్ని మనకు కథ ద్వారా అత్రి మహాముని కథ ద్వారా వివరించినట్టు చెప్పారు. అగస్త్యమునికి చెప్తున్నట్టుగా మనకు చెప్పారు. ఎప్పుడూ సరే అతిథుల్ని అవమానపరచొద్దు అని చెప్పారు ఇక్కడ మనకి చెప్తూ. సరే, 25వ రోజు రేపటి రోజున ఏమి తినకూడదు ఏమి తినవచ్చు అనేది చూద్దామండి. పులుపు, చారు వగైరా ద్రవ పదార్థములు. పులుసు తినకూడదు, చారు తినకూడదు. పులుసు వేరు, చారు వేరు, సాంబారు వేరు. చాలామందికి ఈ విషయం తెలియదు. సరే, అంటే పులుపు నిషిద్ధం, తినకూడని ఆహారం పులుపు తినకూడదు 25వ రోజు. దానము యథాశక్తి, అంటే మీకెంత తోస్తే, నా దగ్గర 10 రూపాయలు ఉన్నాయి ఇచ్చేయడమే.
నా యథాశక్తి, నాకున్న శక్తిని బట్టి, నా దగ్గర 10 రూపాయలు ఉన్నాయి, నాకు ఇవ్వగలిగిన శక్తి ఉంది, 10 రూపాయలు నేను ఇవ్వచ్చు, నాకేం దానివల్ల నా ఆస్తి ఏమి లూటీ అయిపోదు, అందుకని నేను ఇవ్వచ్చు. అందుకని యథాశక్తి దానం ఇవ్వచ్చు. అలాగే పూజించాల్సిన దైవం దిక్పాలకులు. దిక్పాలకులు. జపించాల్సిన మంత్రం ఓం ఈశావాస్యాయ నమః. ఈశావాస్యాయ నమః జపించాల్సిన మంత్రం. ఫలితం ఏమిటి? అఖండ కీర్తి, పదవీ ప్రాప్తి. అఖండమైన కీర్తి వస్తుంది. కార్తీక మహత్యం అంటే వ్రతం చేస్తున్న వాళ్ళకి ఇవన్నీ ఈ నిషిద్ధ ఆహారాలు దానం చేయాల్సింది, పూజించాల్సింది, దైవం జపించాల్సిన మంత్రం ఇవన్నీ చేస్తే ఫలితం ఏమిటి అంటే అఖండ కీర్తి, పదవీ ప్రాప్తి, పదవి కూడా ప్రాప్తిస్తుంది అని పెద్దవాళ్ళు చెప్పారు. ఈ కథని ఇక్కడితో ముగుస్తున్నామండి. జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త.